హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? సో బాగున్నారు కదా? తప్పకుండా షేర్ చేయండి కమెంట్స్లో. ఏంటి మీ ఇల్లు అంతా ఎలా ఉంది, ఇంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే షేర్ చేయండి. నేను ఏదైనా సొల్యూషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. నువ్వేమి ఇస్తావు, నీ లైఫ్ ఇరకాటంలో ఉంది, నువ్వేమి ఇస్తావు సొల్యూషన్, నీ లైఫ్ ఏం అర్థం కాకుండా ఉంది, నువ్వేమి ఇస్తావు సొల్యూషన్ అని చెప్పి అనుకోవచ్చు. బట్ ఏదో నాకు మీరు ఇస్తున్నట్లు నాకేదో తోచింది మీకు కూడా ఇవ్వచ్చు కదా. సో వీడియోలోకి వెళ్దాం, వ్లాగ్ ఉంటుంది. వెళ్ళే ముందు ఈ డ్రెస్ నేను మొన్న వీడియోలో షేర్ చేశాను కదా. నిజంగా చెప్పాలంటే 100 గ్రాములు బరువు కూడా ఉండదండి. వేసుకుంటే అసలుకి వేసుకున్నట్టు అనిపించదు, నిజంగా బట్టలు లేని ఫీలింగ్ వచ్చేస్తుందండి. నిజం చెప్తున్నా, full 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 light weight అండి. ఈ డ్రెస్ నచ్చి చాలామంది కొనుక్కున్నారు. ఇది వచ్చేసి ఆలియా కట్. సో మీరు ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. మొత్తం అంతా ఇక్కడ మనకి హ్యాండ్ వర్క్ ఇచ్చారండి. మనకి మగ్గం వర్క్ ఉంటుంది చూసారు, ఇది మొత్తం వీ నెక్ మగ్గం వర్క్కి వస్తుంది ఇలాంటి వర్క్. సో హ్యాండ్ వర్క్ అనమాట ఇదంతా. ఇది మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది. కలర్ వచ్చేసి బ్రౌన్. అసలు డ్రెస్ బరువు ఉండదు నిజంగా, బట్ విత్ లైనింగ్ కూడా ఉంది. Super super super. Stock మొత్తం అయిపోయిందండి. నేను నిన్న తెప్పించాను, ఎంతో రిక్వెస్ట్ చేసి మళ్ళీ తెప్పించాను అనమాట. ఈ డ్రెస్ అయితే అంత బాగా నచ్చింది జనాలకి, అంత బాగా తీసుకున్నారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. అంటే మామూలుగా కాకుండా కొంచెం ట్రెండీ మోడల్ కదా, చాలా బాగా నచ్చింది చాలా మందికి, అందుకే తీసుకున్నారు. సో మీరందరు తీసుకున్నారు, మళ్ళీ స్టాక్ వచ్చిందని చెప్పి చెప్పడానికి ఈరోజు నేను అయితే ఈ డ్రెస్ వేసుకున్నానండి. నాకైతే సూపర్ సూపర్ నచ్చింది. డ్రెస్ ప్రైస్ వచ్చేసి 1799 అండి, ప్లస్ 100 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది ఎక్కడికైనా కానీ. నేను ఒకసారి ఈ డ్రెస్ మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. Fully soft georgette cloth. Cloth ఏంటి అని అడుగుతూ ఉంటారు కదా, సో దీనికి వచ్చిన ప్యాంట్ అయితే మనకి ఇలా ఉంటుంది. సో ప్లాజో, బట్ మనకి ఆలియా కట్కి నైరా కట్కి దేనికైనా కానీ ప్యాంట్ అనేది మరీ లూజ్ కాకుండా ఇలా ఉంటే బాగుంటుంది అనమాట. ఏ సైజెస్ అయినా L, M, XL, XXL సైజెస్లో available ఉంటాయండి ఈ డ్రెస్సెస్ మనకి. అంతకంటే పెద్ద పెద్ద సైజులు అయితే రావు, XXL last size అనమాట. సో ప్యాంట్ వచ్చేసి ఇది, నేను వేసుకున్నది ఎల్ సైజ్ అండి. మనకి ఈ డ్రెస్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఒకసారి చూపిస్తాను. చెప్పాను కదా నేను డ్రెస్ అసలు ఏం బరువు ఉండదు. ఇదిగోండి, ఇంతే, ఏం బరువు ఉండదు, 100 గ్రామ్స్ ఉంటుంది అంతే, అంతకు మించి ఉండదు. లైట్ వెయిట్ నాకు నచ్చే తీసుకున్నానండి, ఫుల్ బ్రాండెడ్ అనమాట. సో ఇదిగోండి డ్రెస్. మనకి డ్రెస్ మీద ఉన్న ఫ్లవర్స్ అయితే చాలా చాలా బాగుంటాయండి. 3/4 హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఇదిగోండి డ్రెస్ అంతా ఓవరాల్గా మనకు వచ్చేసి ఆలియా కట్ కాబట్టి ఇదిగోండి. సో ఇది మంచి స్పెషల్ ఆలియా కట్ అనమాట. సో మనకి ఇక్కడంతా చాలా వరకు ఆలియా కట్లో మనకి ఇక్కడ కట్ ఉంటుంది కదా. సో దీనికి వచ్చేసి మొత్తం అంతా ఒక టాప్ టైప్లో ఉంటుంది అనమాట. మీరు ఇది సింగిల్ టాప్ కింద వేసుకోవచ్చు, డ్రెస్ కింద కూడా వేసుకోవచ్చు. సో ఇక్కడ నెక్ దగ్గర వచ్చేసి మంచి డిజైన్, అస్సలు మిస్ చేసుకోకండి. చాలా మంది బుక్ చేసుకున్నారు ఆ రోజు, అందుకే నేను మళ్ళీ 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 చెప్తున్నాను. ఇది ఖచ్చితంగా మీరు షోరూంలో తీసుకుంటే 3500, 3000 కంటే తక్కువ రాదు, నేను గ్యారంటీ ఇస్తాను. ఇది మంచి బ్రాండెడ్ క్లాత్ అండి, అందుకే ప్రైస్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఫ్లవర్స్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంటుంది. సో ఇంకా చున్నీ వచ్చేసి దీనికి మనకి ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి డిజైన్ వచ్చేసింది, మన డ్రెస్ ఎలా ఉంది ఆ డిజైన్ వచ్చేస్తుంది. చున్నీ కూడా చాలా చాలా పెద్ద చున్నీ వచ్చేసింది. ఇక్కడ నేను పక్కన పెడతాను, అసలు ఈ డ్రెస్ వేసుకుంటే ఎలా ఉంది ఫుల్గా అని చెప్పి మీరు చూసుకోవచ్చు. సో ఇది దీని ప్రైస్ వచ్చేసి 1799 రూపీస్ అండి. తర్వాత వచ్చి నేను మీతో షేర్ చేస్తున్నా జస్ట్ ఓన్లీ 799 రూపీస్కి. చాలా చాలా బాగుంటుంది. ఫుల్లీ కాటన్ అండి, సూపర్ సూపర్ మంచి కాటన్ టాప్, ఫ్రాక్ లాగా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి వీ నెక్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి ఫీడింగ్ ఇచ్చే వాళ్ళు ఉంటారు చూసారా, ఫీడింగ్ వాళ్ళకు కూడా ఇది హెల్ప్ఫుల్ అవుతుంది, నార్మల్ వాళ్ళకు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ వాడు బటన్స్ ఇచ్చాడు కాబట్టి ఓపెన్ చేస్తాను. ఇక్కడ బటన్స్ వచ్చాయి చూసారా, ఈ బటన్స్ వల్ల ఫీడింగ్ వాళ్ళు వేసుకోవచ్చు, నార్మల్ వాళ్ళు వేసుకోవచ్చు. మంచి మంచి క్లాత్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చేసింది. డ్రెస్ మొత్తం ఉంటుందండి, కింద అంచును కూడా ఉంటుందన్నమాట. సో డ్రెస్ మొత్తం ఓవరాల్ అయితే మనకి కాలర్ నెక్ వచ్చేసింది. కింద ఎంత గేర్ వచ్చిందో చూసారా. ఇక్కడ వచ్చేసి మనకి నార్మల్గా హ్యాండ్స్ దగ్గర వచ్చినట్లు వస్తుంది అనమాట. అంటే ఎప్పుడు బ్రైట్ కలర్స్ కాకుండా లైట్ కలర్స్ కూడా ఇలాంటి టాప్లో వేసుకుంటే బాగుంటుంది. జస్ట్ ఓన్లీ 799 రూపీస్ అండి. చాలా చాలా బాగుంది ఈ టాప్ అయితే, నాకైతే భలే నచ్చేసింది. సో వేసుకుంటే ఎలా ఉంది అనేది పక్కన నేను పెడతాను, చూసుకోండి. అంటే కొంచెం ట్రెండీ మోడల్స్ వేసుకుంటూ ఉండాలి. డిజైన్ కూడా బాగా నచ్చింది నాకు. 2 కలర్స్ వచ్చాయి కదా. సో నెక్స్ట్ వచ్చేసి మీకు తక్కువ ప్రైస్కి, మరీ మరీ తక్కువ ప్రైస్కి జస్ట్ ఓన్లీ 750 రూపీస్కి ప్యూర్ కాటన్. ఇవి చాలా అయిపోయాయండి, నేను మళ్ళీ తెప్పించాను ఇవి, అందుకు మళ్ళీ షేర్ చేస్తున్నా, మళ్ళీ వచ్చాయి అని చెప్పి. సో ఓన్లీ 750 రూపీస్కి ప్యూర్ Cotton dress అండి, విత్ మనకి వచ్చేసి రెడీమేడ్ అనమాట. ఇప్పుడు మనం ఏదైనా డ్రెస్ స్టిచ్చింగ్ చేయించుకుంటేనే, ఒక క్లాత్ తీసుకొని మెటీరియల్ తీసుకొని డ్రెస్ స్టిచ్చింగ్ చేయించుకుంటే వాడు 800 తీసుకుంటున్నాడండి ఇక్కడ హైదరాబాద్లో. సో అదే 750కి అదే కుట్టుగులు ప్రైస్కి మీకు ఒక మంచి డ్రెస్ అయితే వస్తుందండి. ఫుల్ బాలాజీ కాటన్ అండి, ఫుల్ బ్రాండెడ్ అనమాట. సో ఇక్కడ నేను మీకు మొత్తం అంతా ఒకసారి చూపిస్తాను, ఓపెన్ చేసి చూపిస్తాను. అసలుకి దీనికి వచ్చేసి ప్లాజో కూడా మనకి ఇదిగోండి, ఇవి మనకి XL XXL సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. ప్లాజో చూసారా ఎంత లూజ్గా ఉందో. దీనికి వచ్చేసి పాకెట్ కూడా వచ్చింది. మొత్తం ఇది ఫుల్ కాటన్ అండి. అట్లానే ఇదిగోండి చూసారా, డ్రెస్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్, ఫుల్ కాటన్. అలానే చాలా పొడవు వచ్చింది, టాప్ కూడా చాలా పొడవు వచ్చింది. ఇదిగోండి ఇట్లా ఉంటుంది డ్రెస్ అయితే. సో ఓన్లీ 750 రూపీస్కి ఈ డ్రెస్సెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్యూర్ కాటన్ అండి, చాలా గుడ్డ కూడా చాలా చాలా బాగుంది. సో తీసుకోవాలి అనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేయండి. దీంట్లో మనకి ఇంకా కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి ఇదొక colour. Okay, next green colour. So ఆ తర్వాత ఇవి చాలా పోయాయండి అసలు, చాలా చాలా, ఎందుకంటే ఇక్కత్ టైప్లో ఉంది కదా ఈ డ్రెస్ అయితే, చాలా పోయాయి. ఇదైతే నాకు ఎంత బాగా నచ్చిందంటే మళ్ళీ తెప్పించాను అనమాట ఈ సెట్. సో మీకు కావాలి అనుకుంటే నేను కలర్స్ కూడా తెప్పిస్తాను. మనకి ఇది వచ్చేసి ప్యాంట్, మీకు నేను కలర్స్ అదంతా కూడా తెప్పిస్తాను. నచ్చినట్లయితే నాకు ఒకసారి స్క్రీన్ షాట్ పెట్టేయండి, మీకు కూడా ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఇంకేం మన దగ్గర ఆలియా కట్లో నైరా కట్లో డిజైన్స్ ఏమున్నాయి, ఇంకా ఆలియా కట్లో 1199 కూడా మన దగ్గర ఉంది. సో కావాలి అనుకుంటే ఫోటో పెడతా, వీటిలో ఏమైనా నచ్చితే నాకు ఒకసారి స్క్రీన్ షాట్ పెట్టేయండి. ఓకే, ఇంకా vlog. Hello, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను బాగున్నా. డోర్ వేసేద్దాం. సో ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, షూర్గా షేర్ చేయండి. Happy Sunday. ఈరోజు సండేకి నేనేం చేస్తున్నానో తెలుసా? Chiken curry. ఇదిగోండి మన చికెన్. నేను ఒక 1 వీక్కి 2 వీక్స్కి సరిపడా ముందుగానే తెచ్చుకుంటానండి. అప్పటికప్పుడైతే నేను అసలు ఏం తెచ్చుకోను. ఏంటిది, చాకు కడిగే పెట్టాను, ఎవరు తీశారు? చాకు ఏంటి అంటే కడగకుండా పెడితే బ్యాక్టీరియా పడుతుందండి. సో ఎవరో తీసి ఇలానే యూజ్ చేసి పెడతారు, మేబీ నానేమైనా తీసాడా సంథింగ్. కొంచెం కట్ చేసిన వెంటనే బ్లాక్ వచ్చింది, ఏదో అంటుకుంది, ఏదో సంథింగ్ కేక్ అలా కట్ చేసినట్టున్నారు. సో అది 2 వారాలకి సరిపడా ముందుగానే తెచ్చుకొని పెట్టుకుంటాను కదా చికెన్. సో అదే ఇది.
చికెన్ మాత్రం కంపల్సరీ ఉంటుందండి. ఫిష్, సో మొన్న ఒక రోజు నేను మార్కెట్లో ఫిష్ తెస్తే వాడు నన్ను మోసం చేశాడండి, దరిద్రుడు మోసం చేశాడు. సో నిజంగా మోసం చేసిన వాళ్ళకి కొన్నాళ్ళు జరిగిద్ది కానీ తర్వాత జరగదండి. ఈ మధ్య ఇవి బాగా ఎక్కువైపోయాయి, మోసాలు, కక్ష సాధింపులు, కక్షలు, సో ఇవన్నీ. కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలండి. మన జాగ్రత్తలో కనుక మనం లేకపోతే ఇంకంతే అనమాట, ఇంకంతే సంగతులు. సో ఈ టాప్ మీరు వేసుకోవాలి, మీరు కూడా తీసుకోవాలి అనుకుంటే నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి, మీరు తీసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ 850 రూపీస్ అండి top price. Cotton top, Alia cut ఉంటుంది, బాగుంటుంది. ఈ డిజైన్ ఇదంతా బాగా నచ్చి నేను తెప్పించాను. చాలా పోయాయండి మన దగ్గర ఈ టాప్, ఇలాంటి మోడల్స్లో చాలా చాలా పోయాయి. అంటే ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు కొంచెం టైట్ ఉంటుంది. ఇక్కడ చూడండి ఎంత లూజ్ ఉందో చూడండి, ఎత్తుకున్నట్టుంది చూసారా. నాకు కూడా ప్రెగ్నెన్సీ లాగా, నేను కూడా ప్రెగ్నెన్సీ లాగా ఉన్నట్టున్నాను కదా. అంటే ఎవరైనా వేసుకోవచ్చు, నార్మల్ పీపుల్, ప్రెగ్నెన్సీ వాళ్ళు వీళ్ళని కాకుండా ఎవరైనా వేసుకోవచ్చు. సో ఇక్కడ నేను Chiken curry చేయడానికి ఈరోజు సండే కదా, అందుకే పీసెస్ ఇవన్నీ కట్ చేస్తున్నా. ఎంతసేపు కాసేపట్లో చేసేస్తాను. సో మీకు కూడా షేర్ చేస్తాను ఎలా చేస్తున్నాను ఏంటి. ఆల్రెడీ రైస్ వండేసి పెట్టేశానండి, ఇంకా కర్రీ చేసేస్తే అయిపోతుంది. కర్రీ చేసిన తర్వాత నాకు ఒక వీడియో ఎడిటింగ్ ఉంది. సో ఆ వీడియో ఎడిట్ చేసుకొని ఇంకా మీకు అప్లోడ్ చేసేసి, కొంచెం నాకు బయటికి వెళ్ళే పని ఉంది, బయటికి వెళ్ళి ఇంకా అన్ని పనులన్నీ, ఇంకా నేను రోజు ఇంత అండి బిజీ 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 బిజీగా తిరుగుతూ ఉంటాను. ఇంకా అదే పనిగా తిరగడం అంటే ఇంట్లో మళ్ళీ అడ్రస్లు అవి రాసుకోవడం, ప్యాకింగ్ చేయడం. ఒక వీడియో ఉంది అంటే బిజినెస్ గురించి మీరు ఎలా చేస్తున్నారు ఏంటి అదంతా చెప్పండి అని చెప్పి అడుగుతూనే ఉన్నారు కదా. సో దానికి సంబంధించి ఒక వీడియో వస్తుంది. ఆ వీడియో నేను ఆల్రెడీ షూట్ కూడా చేశాను, మీకు షేర్ చేస్తాను, సరేనా. ఇప్పుడు వచ్చేసి మనకి ఇప్పుడు వ్లాగ్ ఉంటుంది, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. ఇంక మనం కంటిన్యూ చేద్దాం. అసలుకి ఫ్రెండ్స్, ఈరోజు Chiken curry చాలా సింపుల్గా చేస్తున్నానండి, చూడండి. నచ్చితే మాత్రం ఈసారి సండేకి ఎప్పుడైనా Chiken curry చేసుకున్నప్పుడు ట్రై చేయండి, ఓకేనా. సో ఏంటంటే చికెన్ ఎప్పుడు పడితే అప్పుడు తింటామండి, మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు. చాలామంది ఇష్టపడేది చికెన్ ప్రియాలు చాలామంది ఉంటారు, ముక్కలేంది ముద్ద దిగదు అంటారు కదా, సో అట్లా అనమాట. ఈరోజు ఏంటి అంటే గ్రేవీ మనకి మంచిగా బాగా రావాలి అంటే గగన్ ఏదో రాశాడంట, నాకు తీసుకొచ్చి చూపిస్తున్నాడు. అమ్మ నేను ఇలా రాశాను చూడమ్మా అని తీసుకొచ్చి చూపిస్తున్నాడండి. నిజంగా చూస్తూ ఉండండి, మనం మాట్లాడుకుందామండి. ఈ వీడియో చాలా చిన్న వీడియో, నిన్న సండే రోజు షూట్ చేశాను, కొంచెమే షూట్ చేశా. ఈ వీడియోలో నేను వేసుకునే top Alia cut long top అంటే కింద వరకు ఉంటుంది, ఎవరికైనా చాలా బాగుంటుంది, ఫుల్లీ కాటన్ అండి. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ నెంబర్ ఉంది కదా, మనకి ఫస్ట్లో యాడ్ చేశాను, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేసి సరిపోతుంది. 850 రూపీస్ ఆల్రెడీ నేను ముందు చెప్పాను కదా.
ఉల్లిపాయలు, టొమాటో నేను వచ్చేసి మిక్సీకి వేసానండి. అవి ఇంకా ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్ దాంట్లో వేసేసి మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మంచిగా అది వేయించాను. తర్వాత వచ్చేసి చికెన్ పీసెస్ వేసానండి. చికెన్ పీసెస్ వేసిన తర్వాత ఉప్పు కారం కూడా వేసేసాను. వేసిన తర్వాత ఒక 5-10 మినిట్స్ ఉడికిన తర్వాత గరం మసాలా వేసేసాను. గరం మసాలా కూడా వేసేసి ఉడికించుకొని వేసిన తర్వాత వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకొని 20 మినిట్స్ అలా ఉడికించుకుంటే మన Chiken curry రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. తర్వాత పుదీనా కొత్తిమీరతో సర్వ్ చేసుకోండి, అయిపోతుంది. ఈసారి చాలా ఫాస్ట్గా చేసా, ఎందుకంటే టైం ఉండట్లేదండి, బిజీగా ఉంటున్నా. ఇంకొక విషయం, నేను ఇలా బిజీగా ఉండడం వల్ల weight loss అయ్యానండి. చాలా weight loss అయ్యాను నిజంగా. ఇప్పుడు నేను సరిగ్గా డైట్ కూడా సరిగ్గా ఫాలో అవ్వలేకపోతున్నా, ఎందుకంటే నాకున్న అన్ని పనుల్లో అన్నీ మేనేజ్ చేసుకోవాలి కదా. చివరికి Chiken curry ఇలా అయితే రెడీ అయిపోయింది. తర్వాత పుదీనా కొత్తిమీర వేస్తున్నాను చూడండి. ఇలా అన్నీ మేనేజ్ చేసుకునే క్రమంలో నాకు తినడం కూడా టైం సరిపోవట్లేదండి. సో అందుకే సరిగ్గా డైట్ కూడా ఫాలో అవ్వట్లా. మామూలుగా 2-3 కూరలు రైసే తింటున్నాను, మళ్ళీ చపాతీలు ఇవి అసలు తినట్లేదండి. అంతే. biryani కూడా చేసుకొని చాలా రోజులు అయిపోయింది, ఇంట్లో టైం కుదరట్లేదండి. ఒక్కోసారి వంట చేయడానికి కూడా నాకు టైం సరిపోవట్లేదన్నమాట. ఇంత బిజీ ఉంటున్నాను. అందులో చాలామంది నాతో మాట్లాడుతూ ఉంటారు కదా, అందరూ నాకు ఎలా సపోర్ట్ ఇస్తున్నారు అంటే, వాళ్ళ ఇంట్లో అక్క చెల్లి, ఒక వాళ్ళ ఇంట్లో ఎవరన్నా ఉంటే, ఒకవేళ వాళ్ళ వదిన ఉన్న సంథింగ్ ఎలా సపోర్ట్ చేస్తారు, సో అలా నన్ను సపోర్ట్ చేస్తున్నారు. దానికి చాలా చాలా హ్యాపీ అండి నిజంగా. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానంటే సూపర్, అసలు ఇంకా మర్చిపోలేను అనమాట. అంత హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాను. ఇలాంటివి లైఫ్లో మర్చిపోలేమండి. ఎంతో బాగా అర్థం చేసుకొని ఎంతో బాగా సపోర్ట్ చేస్తున్నారనమాట నన్ను. దానికి మాత్రం నేను ఎప్పుడూ రుణపడిపోయి ఉంటాను. ఒక సొంత మనిషిలాగా ట్రీట్ చేస్తున్నారనమాట ప్రతి ఒక్క విషయంలోనూ. ప్రతీది నాకు చెప్పడం, చేయడం, నాకు ఫోన్లు చేసి కూడా ఏమైనా హెల్ప్ కావాలంటే అడగండి, మేమున్నాము, మీరేం భయపడకండి అని చెప్తున్నారనమాట. సో ఇంకా నాకు చెప్తున్నారు, ఈ టాప్ ఇలా ఉంటుంది, మళ్ళీ మీకు ఇంకొకసారి చూపిస్తున్నాను ఒక ఐడియా కోసం. ఇంకా చెప్తున్నారండి మన సబ్స్క్రైబర్స్, మన వెల్ విషర్స్ చాలామంది మాట్లాడుతున్నారు. నాతో మాట్లాడడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. ఎవరు నన్ను అడగట్లేదు ఏం జరిగింది ఏంటి అని అడగట్లేదు, కానీ మీరు ఇలా ఇలా ఉండండి, ఇలా జాగ్రత్తగా ఉండండి. చాలామంది అమెరికా నుండి కూడా ఫోన్ చేసి మాట్లాడుతున్నారండి. దానికి నిజంగా చాలా చాలా హ్యాపీ. కిడ్స్ని అడగడం, ఎలా ఉన్నారు ఏంటి, ఒక సొంత మనిషిలాగా నా దగ్గర ఏమైనా పర్చేస్ చేయడానికి, అమ్మ నువ్వు మా ఇంట్లో పిల్లవమ్మా, మా ఇంట్లో అమ్మాయి అని అనుకుంటామమ్మా అని ఇలా చెప్తా ఉంటుంటే అది మనసుకి టచ్ అవుతుందండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది అలాంటివి వింటే. మనసులో ఎంత బాధ ఉన్నా కానీ అది బయటికి
తీసేయడానికి ఆ హ్యాపీనెస్ హెల్ప్ఫుల్ అవుతుంది. అంటే నేను ముందుకు నడవడానికి. అంటే నా జీవితం క్లోజ్ అయిందండి. నేను ఇలానే అనుకున్నా ముందు, ఒక 3 మంత్స్ బ్యాక్ నేనైతే ఇలానే అనుకున్నాను, ఇంకేముంది నా జీవితం ఏం లేదు, క్లోజ్ అయిపోయింది అని చెప్పి. కానీ నేను దాని నుంచి కొంచెం అంతా నేను బయటకు రాలేదు, కొంచెం బయటకు వచ్చి సో ఇలాగా ముందుకు వెళ్ళడం నాకు కూడా ఇది కొంచెం పర్లేదు, నా పాస్ట్ నాకు గుర్తు రాకుండా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. ఈ బిజినెస్ నాకు బాగుంది. ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి.